హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. అంటే భోగి రోజు ఎక్కువగా చలి ఉండే అవకాశం ఉంటుంది. ఆ చలిని తగ్గించడం కోసం ప్రజలందరూ పొద్దున లేవగానే సెగ మంటలు ఏర్పాటు చేయడాన్ని భోగి మంటలుగా భావిస్తుంటాం. నీకు భోగి మంటలలో పాత ఏవైనా వస్తువులు ఉన్నట్టయితే వాటిని కాల్చేసి కొత్త వస్తువులు ఇంట్లోకి తీసుకురావడము, కొన్ని కొత్త ప్రణాళికలు చేసుకోవడం అయితే ఈ భోగి పండుగ నుంచి ప్రారంభమవుతుందని భావించవచ్చు. అలా ఈ సంక్రాంతి పండుగలో హైలైట్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే గాలిపటాలు అని చెప్పవచ్చు. ఈ గాలిపటం పతంగి లేదా గాలిపటం కైట్, సో ఇవి మనం ప్రధానంగా గమనిస్తుంటాం. కొన్ని కొన్ని ఆయా ముఖ్యమైనటువంటి నగరాలలో కైట్ ఫెస్టివల్ కూడా నిర్వహించడం మనం గమనిస్తుంటాం. అయితే అసలు ఈ సంక్రాంతికి కైట్కి లింక్ ఏంటి అంటే, ఈ ఒక్కసారి గాలిపటం లేదా పతంగి కైటుని మనం పరిశీలించినట్టయితే ఇది ఇప్పటిది కాదని భావించవచ్చు. 2300 సంవత్సరాల క్రితం నుంచే ఈ గాలిపటం ఎగరేయడం అనేది అయితే వ్రాతపూర్వకంగా మనకు సూచిస్తుంది. సో ఇది ముందుగా చైనాలో ఏర్పడిందని భావించవచ్చు. చైనా ఒక రైతు తన టోపీ కొట్టుకుపోకుండా ఉండడం కోసం తన టోపీకి తన గదవకి దారంతో కట్టుకోవడం వల్ల ఆ భారీ గాలి వీచినప్పుడు ఆ టోపీ కాస్త పైకి ఎగిరి మళ్ళీ తలపైకి రావడాన్ని గమనించినటువంటి హెలెన్ అనే రాజు మొదటిసారిగా శత్రువుపై దాడి చేయడానికి, ఆ శత్రువు దగ్గరికి వెళ్ళడానికి సొరంగం తవ్వడానికి గాలిపటం ఎగరేసి ఆ గాలిపటం యొక్క దారాన్ని ఆధారంగా చేసుకొని సొరంగాన్ని తవ్వి ఆ రాజుపై విజయం సాధించాడని కూడా మనం భావించవచ్చు. ఆ తర్వాత కాలంలో మిలిటరీ వాళ్ళు, అలాగే ఆత్మరక్షణ వాళ్ళు అలా గాలిపటాలను ఎగరేయడం అనేది అయితే ప్రారంభించారని చెప్పవచ్చు. అక్కడ నుంచి ఆనవాయితీగా వచ్చినటువంటి ఈ గాలిపటాలు పురాణాల ప్రకారంగా చూసినట్టయితే మకర సంక్రాంతి నాడు విష్ణువు గాలిపటం ఎగరేశాడని, ఈ గాలిపటం ఏకంగా ఇంద్రలోకానికి వెళ్ళిందని కూడా పురాణాలలో భావిస్తుంటారు. ఈ గాలిపటాలు ఎగరేయడం అయితే అత్యంత ప్రత్యేకత చాటుకుందని చెప్పవచ్చు. సో ఈ గాలిపటాలు ఎగరేయడం వల్ల అత్యంత లాభదాయకమైనటువంటి ప్రయోజనం అయితే మానవ శరీరానికి ఉందని భావించవచ్చు. ఒక గాలిపటాలు ప్రధానంగా బయట, ఆరు బయట, డాబాల పైన లేదా గ్రౌండ్లలో ఎగరేయడం వల్ల, ఎండలో ఉండడం వల్ల సూర్యరశ్మిలో ఉండేటువంటి డి విటమిన్ మానవ శరీరానికి అంది అత్యధిక ప్రయోజనాలు చేకూర్చుతుందని అయితే భావించవచ్చు. నువ్వులు బెల్లం తినడం మనం గమనిస్తూ ఉండవచ్చు. తెలంగాణలో అయితే లడ్డూలుగా పిలుచుకుంటాం. ప్రత్యేకంగా నువ్వులను ఎందుకు తినాలి అంటే పురాణాల ప్రకారంగా చూసినట్టయితే విష్ణువు చెమట నుండి ఈ లడ్డూలు ఏర్పడ్డాయని ఒక పురాణం చెబుతుంటే, మరొక పురాణం చూసినట్టయితే యమధర్మరాజు సాక్షాత్తు నువ్వులని ఆశీర్వదించడాన్ని కూడా పురాణాలలో చెబుతున్నాయి. సో కాబట్టి ఈ నువ్వులని అలాగే బెల్లాన్ని కలుపుకొని తినడం ఆనవాయితీగా వస్తుంది. పురాణాలని పక్కన పెట్టినట్లయితే నువ్వులు శరీరానికి, ముఖ్యంగా జీర్ణ వ్యవస్థకి అత్యంత ఉపయోగకరమైనటువంటి వస్తువులుగా మనం నువ్వులని భావించవచ్చు. సో కాబట్టి నువ్వులు అయితే తినడం ఆనవాయితీగా వస్తుంది. సంక్రాంతి నాడు చూసినట్టయితే ఈ రైతులందరూ కూడా పంట చేనులు ఇంటికి రావడం వల్ల కొత్త పిండి వంటల్ని ఏర్పాటు చేసుకోవడము, అలాగే సకినాలు, రకరకాల అప్పాలు, గ్యారలు చేసుకోవడము, అలాగే రకరకాల ముగ్గులతో అందంగా ఇల్లుని అలంకరించుకోవడము, అలాగే ఆడపడుచులందరూ పిల్లలు కొత్త బట్టలు వేసుకొని శుభాకాంక్షలు చెప్పుకుంటూ సంక్రాంతి పండుగనైతే అత్యంత ఘనంగా, ముఖ్యంగా రైతుల పండుగగా కూడా ఈ సంక్రాంతిని భావిస్తుంటారు. మూడవ రోజు సాగే అటువంటి కనుమ పండుగ ఏదైతుందో ఇది కేవలం పాడి పశువుల కోసం పుట్టినటువంటి పండుగగా భావించవచ్చు. సంవత్సర కాలం పాటుగా ఈ రైతుకి సేవలందించినటువంటి ఆ పశువులని ఆ రోజు అత్యంత శుభ్రంగా స్నానం చేయించి కొత్త దారాలను కట్టడము లేదా వాటికి కొత్తగా అలంకరించడము, కొత్తగా తయారు చేయడము, వాటిని అత్యంత దైవంగా పూజించి వాటికి కృతజ్ఞతగా భావించేటువంటి పండగ కనుమ పండుగ అని భావించవచ్చు. పశువుల ఆరాధ్య దైవంగా భావించేటువంటి కాటమ రాయుడు దగ్గరకు తీసుకెళ్లి పూజలు నిర్వహిస్తూ ఉండడం, అలాగే గ్రామ దేవతల దగ్గర పూజలు నిర్వహిస్తూ ఉండడం, అలా ముఖ్యంగా ఈ పశువులని దైవంగా భావిస్తూ వాటికి కృతజ్ఞతగా ఈ రోజును కనుమ రోజును భావిస్తారని అయితే పురాణాలు చెప్తారు. రంగుల ముగ్గులతో అలాగే కొత్త బట్టలతో ప్రతి ఒక్కరు శుభాకాంక్షలు చెప్పుకుంటూ అత్యంత ఆనందంగా ఈ సంక్రాంతి పండుగని జరుపుకోవాలని మా PSV నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్లపై వెళ్ళినప్పుడు అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే ముఖ్యంగా గాలిపటాలు ఎగరేసే సమయంలో దాబాల పైన ఎగరేసినట్టయితే అక్కడి నుంచి జారి కింద పడి ప్రాణాలు కోల్పోతున్నటువంటి సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. అలాగే ఆ దారం కనుక కరెంటు తీగలలోకి వెళ్ళినట్టయితే దాని ద్వారా షార్ట్ సర్క్యూట్ జరిగి కరెంట్ వచ్చి కూడా ప్రాణాలు కోల్పోతున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఆనందంగా ఈ గాలిపటాలు ఎగరేస్తూ మకర సంక్రాంతిని అందరూ సంతోషంగా గడుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you one and all. Please subscribe my channel.